Hi friends, today's update kalki twenty eight ninety eight A D trailer విజువల్స్తోనే స్టన్ అయ్యేలా. ఈ భూమి మీద మొదటి నగరమైన కాశీ చివరి నగరంగా కూడా అదే అన్నట్లు రాజేంద్ర ప్రసాద్ డైలాగ్స్తో ట్రైలర్ మొదలయ్యింది. ప్రభాస్ nag ashwin కాంబినేషన్లో రూపొందుతున్న science fiction movie kalki twenty eight ninety eight ఏడీపై ప్రేక్షకుల అంచనాలు భారీగా ఉన్నాయి. హిందూ మైథాలజీకి లింక్ చేస్తూ సరికొత్త అడ్వెంచర్స్గా ఈ సినిమా ఉండనున్నట్లు తెలుస్తుంది. తాజాగా విడుదలైన ఈ సినిమా ట్రైలర్ ఆ అంచనాలను మరింత పెంచింది. ట్రైలర్ విడుదలతో సినిమా గురించి మరింత స్పష్టత వస్తుంది. ఈ భూమి మీద మొదటి నగరమైన కాశీ చివరి నగరంగా కూడా అదే అన్నట్లు రాజేంద్ర ప్రసాద్ డైలాగ్స్తో ట్రైలర్ మొదలైంది. ఈ సినిమాలో అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ పాత్రలో కనిపిస్తుండగా దీపికా పదుకొనే పద్మావతి పాత్రలో నటిస్తున్నారు. ట్రైలర్లో కనిపించినట్లుగా గర్భవతిగా ఉన్న పద్మావతిని రక్షించాలనే క్రమంలో అశ్వత్థామ భైరవ మధ్య ఉద్వేగపూరిత క్లాష్ ఏర్పడడం వంటి అంశాలు ప్రధానంగా నిలుస్తాయి. ఇక బుజ్జితో భైరవ విన్యాసాలు, కామెడీ సీన్స్ కూడా మరింత హైలైట్ అవుతున్నాయి. యాక్షన్ సీన్స్లో విజువల్స్ మామూలుగా లేవు. ఈ సినిమా హాలీవుడ్ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూపిస్తుంది. దర్శకుడు nag ashwin ప్రతి ఫ్రేమ్ను అత్యంత కష్టపడి శ్రద్ధతో తీర్చిదిద్దినట్లుగా స్పష్టంగా తెలుస్తుంది. వైజయంతి మూవీస్ ఈ ప్రాజెక్ట్పై దాదాపు ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేయడం వెనుక కారణం ఈ ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. సినిమాలో రాజేంద్ర ప్రసాద్ ప్రత్యేక పాత్రలో కనిపించనుండగా కమల్ హాసన్ విభిన్నమైన మేకోవర్తో అలరించనున్నారు. భయపడకు, మరో ప్రపంచం వస్తుంది అనే డైలాగ్ ట్రైలర్తో హైలైట్ అయ్యింది. ట్రైలర్లో చూసిన విజువల్స్, సన్నివేశాలు ప్రేక్షకులలో ఉత్కంఠను పెంచుతున్నాయి. ఈ సినిమా జూన్ ఇరవై ఏడున వరల్డ్ వైడ్గా విడుదల కానుంది. ట్రైలర్ రిలీజ్ తర్వాత ప్రేక్షకుల్లో అంచనాలు మరింత పెరిగాయి. ట్రైలర్ యూట్యూబ్లో రికార్డులను బ్రేక్ చేసే అవకాశం ఉందని విశ్లేషకులు అంటున్నారు. kalki twenty eight ninety eight A D cinema టెక్నికల్గా, కంటెంట్ పరంగా అత్యంత ప్రాముఖ్యమైన ప్రాజెక్ట్ అవుతుంది. ప్రభాస్ నటన, nag ashwin దర్శకత్వం, భారీ బడ్జెట్, అద్భుతమైన విజువల్స్ కలిగిన ఈ సినిమా భారీ హిట్ అవుతుందని ప్రేక్షకులు ఆశిస్తున్నారు. ఇక ట్రైలర్ చూస్తేనే సినిమా పైన ఉన్న అంచనాలు ఏ రేంజ్లో ఉన్నాయో స్పష్టంగా తెలుస్తుంది. ఇక సినిమా మొదటి రోజు బాక్సాఫీస్ వద్ద సెన్సేషన్ క్రియేట్ చేయడం పక్కా అని చెప్పవచ్చు. ఇదండి ఈ టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.